నేను ఆ సీతమ్మ తల్లిని వెతుకుతూ లంక అంతా తిరిగాను. ఆమె అశోకవనంలో ఓ చెట్టు కింద మౌనంగా కూర్చొని ఉంది. ఆమె రాముని పేరు మౌనంగా పిలుస్తుంది. అవును, ఆ మౌనం నన్ను దాటేసింది. ఒక కన్నీటి శబ్దం నన్ను వణికించింది. ఈమె ఓ తల్లి కాదు, ఈమె ఓ భార్య కాదు, ఈమె ఓ యుద్ధాన్ని ఊపిరిగా మోస్తున్న సత్యం. నాకు శక్తి ఉంది అనుకున్నా, కానీ ఆమె బాధ ముందు నా శక్తి లొంగిపోయింది. ఈ కథలో ప్రతి అడుగు ధర్మంతో ముడిపడింది. మరి మీరు మన ధర్మయాత్రలో పాల్గొంటారా? నిజం చెప్పాలంటే నేను ఎన్నో యుద్ధాలు చూశాను. అగ్నిలో నడిచాను, పర్వతాలు దాటి వచ్చాను. కానీ ఆమెను చూసిన క్షణం నా గుండె కన్నీరు కారుస్తుంది. నా కళ్ళల్లో నీళ్లకు బదులుగా రక్తం కారుతుంది. సీతమ్మ, నీకోసం శ్రీరామ ప్రభు పంపిన దూతని. ఆ ప్రభువు నీ కోసం ఒకటి పంపారు అని ఆమెకు ఎలా తెలియజేయాలి? ఇది ఓ యోధుడి ప్రయాణం కాదు, ఇది మనందరి ప్రయాణం. ఈ ధర్మయాత్రలో మీలో ఒకటిగా నన్ను కూడా చేర్చుకోండి. సబ్స్క్రైబ్ టు Dharmayathra Venkat ఛానల్ని. శ్రీరాముని నీడలో ప్రయాణం కొనసాగిద్దాం. జై శ్రీరామ్.